ఆరోగ్య ప్రియులందరికీ నమస్కారం. ఈరోజు మనం పశ్చిమోత్తానాసనం వేయే విధానం, ఈ ఆసనం ప్రతిరోజు వేయడం వల్ల కలిగే ప్రయోజనాల్ని చాలా చక్కగా తెలుసుకుందాం. రెడీ? ఇప్పుడు పశ్చిమోత్తానాసనం వేద్దాం. రెండు కాళ్ళు అలా ముందుకు చాచండి. దండాసన స్థితిలోకి రండి. ఇప్పుడు రెండు చేతులు నేలకు సమాంతరంగా అలా తీసుకురండి. శ్వాస తీసుకుంటూ రెండు చేతుల్ని అలా పైకి తీసుకురండి. రెండు అరచేతుల్ని ముందు వైపు తిప్పి ఉంచి శ్వాస రిలీజ్ చేస్తూ నెమ్మదిగా అలా ముందుకు బెండ్ అవ్వాలి. ప్రతిరోజు ఈ పశ్చిమోత్తాసనం వేయడం వల్ల శరీరం యొక్క ఫ్లెక్సిబిలిటీ చాలా చక్కగా పెరిగి చక్కగా బెండ్ అవ్వగలుగుతారు. ఇప్పుడు శ్వాస రిలీజ్ చేస్తూ అలా ముందుకు బెండ్ అయ్యి రెండు కాళ్ళని అలా రెండు అరచేతులతో పట్టుకోండి. మీ యొక్క ఫ్లెక్సిబిలిటీని బట్టి బొటల వేలుని కానీ రెండు పాదాలను కానీ అలా పట్టుకొని నుదుటిని మోకాలు కానించడానికి ప్రయత్నం చేస్తూ ఇంకాస్త బెండ్ అవ్వండి. నుదుటిని మోకాలు కానించి ఈ స్థితిలో సాధారణ శ్వాసలో ఉండాలి. ఈ స్థితిలో మీ యొక్క కెపాసిటీని బట్టి ఎంత సమయం ఉండగలిగితే అంత సమయం ఉండి మరలా యథాస్థితికి రావాలి. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20. రిలాక్స్. శ్వాస తీసుకుంటూ నెమ్మదిగా అలా పైకి లేవండి. మళ్ళీ యథాస్థితికి రండి. అలానే సుఖాసనంలోకి రండి. ఈ పశ్చిమోత్తానాసనం ప్రతిరోజు వేయడం వలన కాలేయము, మూత్రపిండాలు ఉత్తేజితమై చాలా చక్కగా పనిచేస్తాయి. అలాగే జీర్ణశక్తి పెరుగుతుంది. చిన్న చిన్న తలనొప్పులు లాంటివి కూడా తగ్గుముఖం పడతాయి. స్థూలకాయాన్ని తగ్గిస్తుంది. ఒత్తిడి, ఆందోళన తగ్గించడానికి చాలా చక్కని ఆసనం. అలాగే సంతోషకరమైన హార్మోన్ సెరటోనిన్ ఉత్పత్తిని ప్రేరేపిస్తుంది. వెన్నెముకను విస్తరించి నాడీ వ్యవస్థను శాంతిపరుస్తుంది. అధిక రక్తపోటును, నిద్రలేమికి మంచి ఆసనం ఈ ఆసనం. ఈ పశ్చిమోత్తానాసనం ప్రతిరోజు వేయడం వల్ల పొట్ట కండరాలు, లోపల అవయవాలు, వెన్నెముక చాలా ఆరోగ్యవంతంగా మారుతాయి. అలాగే ప్రాణశక్తి సుషుమ్న నాడి యందు సంచరించడం వల్ల దీనిని అభ్యాసం చేసేవారు దీర్ఘాయుషులు అవుతారు. కాబట్టి ప్రతిరోజు అభ్యసించడానికి ప్రయత్నం చేయండి. స్వస్తి.